నమస్తే. గుండె సంబంధిత వ్యాధులు, అదేవిధంగా శ్వాసకోశానికి సంబంధించినటువంటి వ్యాధుల గురించి మన మధ్య ఉన్నటువంటి కేరళ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ అనీబ్ గారు ఆ యొక్క చిత్రపటంలో ఉన్నటువంటి కొన్ని విషయాల గురించి మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. శ్వాసకోశం, అదేవిధంగా గుండెకు సంబంధించినటువంటి వ్యాధులకు ఇది ఉపయోగపడుతుంది, దాన్ని ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీని యొక్క చికిత్సను ఏమంటారో కూడా మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
ఇప్పుడు ఇలా చెస్ట్ రిలేటెడ్ డిసార్డర్స్కి ఎస్పెషల్లీ ఆస్మా, బ్రోంకైటిస్, అలర్జీ, మళ్ళీ క్రోనిక్ కఫ్, అలా డిసీజ్ కని ఈ ఉరస్ ఏరియాలో ధార చేయడం లేదా ఉరోవస్తి చేయడం, అలా ట్రీట్మెంట్ బాగుంటుంది. For strengthening this area, means ఈ ఏరియా మసిల్స్, ఈ area lungs capacity, holding capacity పెరగడానికి అని ఇలా ట్రీట్మెంట్ యూజ్ చేస్తారు. సో అలా వ్యాధి క్రోనిసిటీ తగ్గిపోతుంది.
దార అంటే ఒక నూనెని ఇక్కడ పోస్తారు కదా, దారలాగా పడుతుంది కదా, దార అంటారా?
ఒక్క నూనె కాదు, స్పెషల్ నూనె, దానికి సంబంధించిన స్పెషల్ నూనె.
స్పెషల్ నూనెలు.
అది ధార చేస్తారు.
దార అంటే పోయటాన్ని దార అంటారు.
ధార అని చెప్తారు.
ఓకే, ఇది స్పెషల్ గా మనం
దానికి సంబంధించిన ఆయిల్ ఉంటుంది. దానికి పెట్టిన ఆయిల్ తోటి ధార చేయడము. మళ్ళీ ఉరో వస్తి ఉంది, ఉరస్ ఏరియాలో వస్తి చేయడం మీన్స్ హోల్డింగ్ the oil. ఇక్కడ ఏరియాలో ఇక్కడ బండిల్ పెట్టి అక్కడ నూనె హోల్డ్ చేస్తారు కొంతసేపు.
ఆహా. అంటే ఒక కట్టలాగా కట్టేసి ఆ ప్లేస్ లో నూనెని హోల్డ్ చేయడం వల్ల అది బాడీలోకి ఇంకి మనకి ఆరోగ్య ప్రయోజనాలు.
ఈ ఏరియా స్ట్రెంగ్తనింగ్ అవుతుంది.
ఓకే.
దాని పర్పస్కి యూజ్ చేస్తుంది.
Okay, thank you sir.